Hi friends, good morning. ఇలా వర్షం పడ్డది, కొంచెం మబ్బులో పడ్డట్టుంది. సో అందుకే మొత్తం రోడ్ అంతా పచ్చి పచ్చి ఉంది. వాటర్ వాటర్ ఉంది. రా మెల్లగా పోరా బాబు. ఇక్కడ ఏందో ఇది జనవరి అన్నట్లు ఉంటుందో చూద్దాం. ఇది చలి ఏం చేస్తుందో. బయట చలి అయితే ఎక్కువ ఏం అనిపించలేదు, కానీ లోపలనే ఫుల్ చలి పెడుతుంది. ఆ ఏసీలో ఆఫ్ ఉన్నా సరే ఫుల్ చలి, ఎందుకంటే దానిలోనే ఉంటాం కాబట్టి 24 అవర్స్కు 24 అవర్స్ ఆల్మోస్ట్ 16 అవర్స్ అలానే ఉంటాం కాబట్టి. అదే రూమ్కి వచ్చినాక ఏసీ ఉంటుంది, కానీ రూమ్లో ఉన్న ఏసీకి సెంట్రల్ ఏసీకి చాలా డిఫరెంట్ ఉంటుంది. సో దానివల్ల బాగా ఎఫెక్ట్ అయ్యేది. అందుకే హెల్త్ అనేది ఈ సెంట్రల్ ఏసీ వల్ల మెయిన్. ఏసీలో ఉండి ఉండి వీడు ఇక్కడ ఇంత చలివేడి చస్తున్నా కూడా వీళ్ళు ఇంకా ice water తాగుతుర్రు. ఏం మనుషులు అర్థం కాదు నిజంగా. నేనైతే మైండ్ పోయింది నాకైతే. మేమేమో వాటర్ని హీట్ చేసుకొని తాగుతున్నాం ఈ చలికి, వీళ్ళు ఫుల్ కూలర్ ice water తాగుతుర్రు. ఏమరా బాబు మీ అంటే ఇక వాళ్ళ వాతావరణం వాళ్ళకు అంతా ఏముంటుంది. ఇప్పుడు మన ఇండియాలో మనం ఉన్నప్పుడు మన వెదర్ కండిషన్ మనకు సెట్ అవుతుంది, వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళ దేశంలో వాళ్ళకు ఉండదా, ఇక వాళ్ళ వెదరు వాళ్ళకు కన్వీనియంట్గా ఉంటుంది. ఇక అంతే అనుకున్నాను నేను కూడా. ఇక్కడ ఏదో ఫైబర్ గివ్స్ క్యాష్ అట. ఎంత ఫైబర్ అయినా కూడా ఈ పిచ్చి రేటు ఉంటుంది ఈ ఫైబర్ నెట్. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ఉంది, ఇక ఇక్కడ ఒకటి ఉంది ఇది. కానీ బెటరే ఇది, అన్నిటికన్నా కొంచెం బెటర్ ఉంటుంది ఇలా. అంటే నీ నెట్వర్క్ అనేది చాలా అంత అక్యురేట్ స్పీడ్ ఉండదు, కానీ ఆఫర్లు అయితే బాగుంటాయి. ఇప్పుడు నాకేం నిన్న చెప్పే కదా, మొన్న 20 GB free ఇచ్చిండు యానివర్సరీ సందర్భంగా. 20 GB, ఆ 20 GBలో నేను యూటిలైజ్ చేసుకుంది 12 GB. ఆ 12 GB కూడా అది ఆన్ చేసి పెడితే ఏదో డౌన్లోడ్ చేస్తే అది వీకింది, వీడియోస్ అప్లోడ్ చేస్తే అంత. సో అవసరం ఉన్నప్పుడేమో డాటా అనేది కావాలన్నప్పుడు రాదు, అవసరం లేదు అన్న టైంకి పిచ్చి డాటా ఇస్తాడు, అన్లిమిటెడ్ ఇస్తాడు, ఓ రోజు అది ఇస్తాడు ఇది ఇస్తాడు. ఆ టైంలో మనం ఫుల్ బిజీగా ఉంటాం. యూటిలైజ్ చేసుకుందాం అంటేనే టైం ఉండదు. సో అంతే కొన్ని ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank for watching. ఇక్కడ నుంచి ఇంట్లోకి వెళ్ళి వెళ్తే మొత్తం ఇక్కడ కార్ రిపేరింగ్ షాప్లే. ఇవాళ నుంచి వెజ్ తింటా అని ఫిక్స్ అయినా, ఈ నాన్ వెజ్ కొంచెం మానేద్దామని ఫిక్స్ అయినా. సో అదే చెప్తా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.